హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఈరోజైతే నేను ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. మైసూర్ బోండా, పలుకుల చట్నీ చాలా బాగా వచ్చాయి అనమాట. నాకైతే ఒక 20 రోజుల నుంచి హెల్త్ బాగోపోవడం వల్ల ఇంట్లో అయితే టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. బయట కొని తేవడం వల్ల టిఫిన్ కడుపు నిండట్లేదు, పిల్లలకి టిఫిన్కి డబ్బులు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. అందుకని ఈరోజు కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే టిఫిన్ ప్రిపేర్ చేశాను నేనే. మా టిఫిన్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా వినయ్ బాబుని చట్నీ కలపమంటే గిన్నె కలిపేస్తున్నాడు. మా పిల్లలైతే నాకైతే హెల్త్ బాగోపోవడం వల్ల మా పిల్లలైతే నాకైతే చాలా హెల్ప్ చేశారు. వాళ్ళే వంట చేసేవాళ్ళు అనమాట ఇద్దరు పిల్లలు. మా ఆయన వంటకి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళిద్దరే వంట చేసి చారు బంగాళదుంప, లేకపోతే చారు దొండకాయ వేపుడి, లేకపోతే చారు అరటికాయ వేపుడి ఇలా అనమాట. పిల్లలిద్దరూ కలిసి, పిల్లలిద్దరూ ఒక మాట మీద ఉండి, ఇద్దరు సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాయి కదా, ఇద్దరు ఒక మాట మీద ఉండి ఇంట్లో పనులన్నీ చేసేవారు అనమాట. నాకైతే చాలా హెల్ప్గా ఉండేవాళ్ళు. మా అమ్మ అయితే బట్టలు ఉతికి బయట పనులు అయితే చేసేది. పిల్లలు అయితే ఇంట్లో పనులన్నీ ఇద్దరు చక్కగా చక్కగా చేసేవారు. ఇల్లు తుడిచి వంట చేసి వాటర్ బాటిల్ పట్టి అన్ని పనులు బాగా చేసేవారు. ప్రియ తల్లి అయితే, అమ్మ ఈరోజు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేయు, నేనైతే పూజ చేస్తానని పూజ చేస్తుంది. మా ప్రియ తల్లి చేసే పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి ఫోటో వెనకాల ఫోన్ పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పాటలు పెట్టుకొని పూజ చేస్తుంది అనమాట. తలకు స్నానం చేసింది ఈరోజు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. వెంకటేశ్వర స్వామి పాటలు అయితే పెట్టుకొని మంచిగా పూజ చేసింది అనమాట. ప్రియతల్లి చేసిన పూజ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay friends, bye. Please subscribe మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు బాగోపోవడం వల్ల మా వీడియోస్ అయితే లేట్ అయ్యాయి. Bye friends.